మా పాస్బుక్ మీద మామూలుగా ఆయన ఫోటో ఏంటంటే మేము కష్టపడి 2 గుంటాలు కొనుక్కున్న వాళ్ళు రేపు పొద్దున్న ఏదన్నా కార్యక్రమం వస్తుంది, అడ్డం పెట్టుకోవాలి. ఏది జిరాక్స్ ఇస్తే మాకు బ్యాంక్కి వెళ్తే డబ్బు ఇవ్వరు. మేము అది ఆ పనిని బట్టి ఎక్కడన్నా పెట్టుకోవాలంటే పనిని బట్టి పెట్టుకుంటాం. అది తీరకపోతే అది అమ్ముకుంటాం. ఏ పిల్లకు ఆడ కష్టం కింద ఇస్తాం, ఇవ్వాల్సి వస్తుంది. ఆ పాస్బుక్ మాకు డూప్లికేట్ ఇస్తే మాకు డబ్బు ఎవరు ఇస్తారండి? దెంగేద్దామైనా గవర్నమెంట్ బతికేద్దామండి రా,
చెప్పండి చెప్పండి.
దొబ్బేద్దామైనా. మా మా ఆ పాస్బుక్ మీద నేను నా 5 ఎలక్షన్లు ఎరుగుతున్నానండి, 5, 6 ఎరుగుతున్నాను.
ఎప్పుడు ఏ సీఎం కూడా అట్లా బొమ్మలు వేయించుకోవడం కదా.
ఎవరో వేయలేదు, ఎవరో వేయలేదు. అదేంటంటే మొత్తం మా రాష్ట్రంలో ఉన్న ఆస్తి అంతా పట్టుకుపోదామనేనా సీఎం మీద వ్యతిరేకం అండి ఇది. ఉన్నదే మంచి చెడ్డ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఇదిగా ఉంటుంది అనుకోండి.
గుడ్లు మీద కూడా బొమ్మ వేస్తున్నారంట కదా.
వేస్తారండి అన్నిట్లో, రాళ్ళ మీద వేస్తున్నారా, గుడ్ల మీద వేస్తున్నారా. ఈ అన్యాయం ఏంటంటే మొన్నమో ఏదో లైట్లు ఆరిపేసేసి ఆడి కొట్టేసారు, ఈడు కొట్టేసారు, గుబరా ఇచ్చి కొట్టేసారు అన్నాడు. అన్యాయం కదా అది, పబ్లిక్గా తెలుస్తలేదా? అంత దొంగ బతుకు బతకూడదు కదా, అలాంటి బతుకు బతకూడదు కదండి. రాయల్టీగా బతకాలి, ఆ రాయల్టీ లేదు ఆయన దగ్గర.
ఆ రాయి అదంతా డ్రామా యాక్టింగ్ అంటారా?
అది అంత డ్రామా అండి అది. ఇప్పుడు తీసిన మళ్ళీ చెవి పెట్టాడు కదండి. ఏది ఇది కట్టు ఉంటే సెప్టిక్ అయిపోద్దని అన్నాడు.
బ్యాండేజ్.
సెప్టిక్ అయిపోతుందోటి అయిపోద్ది అంటుందోటి మళ్ళీ రోజు తీసేసాడు. ఇంతనే ఉండాలి కదండి, గులిగుంజ పూస అంతానే ఉండాలి కదా మచ్చ, ఎక్కడా లేదు. ఈ అబద్ధాలు ఏంటి? కనీసం అడుక్కునేవాడు కూడా ఈ అబద్ధం ఆడ్డా.
ఖచ్చితంగా ఈసారి అధికారం మారద్దు అయితే.
ఖచ్చితంగా మారుతుందండి.
Thank you, thank you.
Thanks.